ముందుగా అందరికీ నా ఉద్యమ జేబీఎం. నా పేరు are Ramappa Naik. నేను జేబీఎం రావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంగా జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు గడప గడపకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని ఆయన ఆదేశిస్తే, ఆయన ఆదేశాల మేరకు మేము గార్లదిన్నె మండలం పెనకచెర్ల గ్రామానికి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో షేక్షావలి మా దగ్గరకు వచ్చి మాకు అన్ని రకాల కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా మా భూమిని మాకు ఇవ్వకోకుండా ఎంఆర్ఓ మేడం గారు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక అవిటోడని కూడా చూడకుండా ఎన్నోసార్లు తన కార్లను చుట్టూ తిప్పుకుంటున్నారు. మాకు మీ పార్టీ తరఫున న్యాయం చేయండి అని చెప్పి అడిగితే మేము జేబీఎం రావు భారత పార్టీ ఆధ్వర్యంలో కూడా జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చిన తర్వాత వెంటనే ఆర్డీఓ గారిని సమర్పించారు. ఆర్డీఓ గారు ఒక్కడికే చెప్పారు లైవ్ లో కూడా, సంబంధిత గార్లదిన్నె ఎంఆర్ఓ మేడం గారికి మీరు 22వ తారీఖు లోపల షేక్షావలి భూమిని షేక్షావలికి అప్పు చెప్పాలి అని చెప్పడం కూడా జరిగింది. అయినప్పుడు కూడా ఆర్డీఓ మాటను కూడా తొంగలో తొక్కుతూ నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు గార్లదిన్నె ఎంఆర్ఓ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కూడా జైభీమరావు భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తున్నాం. కనీసం మేము ఇంత ప్రయత్నం పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఒక వికలాంగుడు ఇన్నిసార్లు తిరిగినా కూడా గార్లదిన్నె ఎంఆర్ఓ మేడం జాలి చూపించలేదంటే అది ఎంతవరకు న్యాయం అనేది కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా సంబంధిత జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఎవరైతే గత 2 సంవత్సరాల నుంచి గార్లదిన్నె ఎంఆర్ఓ మేడం బాధ్యత తీసుకున్నప్పటి నుంచి అనేక మంది రైతులు లబోదిబో లబోదిబో అనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మేము ఒక వీడియో రూపంలో తీయడం కూడా జరిగింది. కావున వెంటనే తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి షేక్షావలి విషయంలో నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి గార్లదిన్నె ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా జైభీమరావు భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేస్తాం. అలాగే మా షేక్షావలి భూమిని షేక్షావలికి అప్పు చెప్పేంత వరకు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉందని కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి గుర్తు చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
నేను పెనకచర్ల గ్రామం షేక్ షేక్షావలి అల్లవాసు కుమారుని. ఎంఆర్ఓ గారికి ఎప్పుడు పోయినా కానీ 20 తారీఖు చేస్తా, 10వ తారీఖు చేస్తా అంట. కలెక్టర్ ఆఫీస్కి వచ్చింటే ఈడు కూడా కలెక్టర్ దగ్గర చెప్పింది ఆయమ, వెంటనే చేసే ఇతను వచ్చినాడా లేదా అని కలెక్టర్ అడిగితే ఆయన చూసి కలెక్టర్ మేడం లేదు లేదు చేసేస్తాను, ఇతను వచ్చినాడా లేదా అని అడిగితే వచ్చినాడని చెప్తుంది, వచ్చినాడని చెప్పింది. 24వ తారీఖు నేను కంపల్సరీ ఇన్నాళ్ళు డేట్ అయిపోయింది, 24వ తారీఖు అవి చేసేస్తానని చెప్పింది. నేను ఎప్పుడన్నా వస్తే కాలు లేదని అటుకే రావాకి ఇటు ఆడే ఉండి ఫోన్ చేయమంటది. మళ్ళీ ఇంకోటి ఎంఆర్ మేడం ఏమంటది, వాళ్ళు గొలుసు ఆయన వాళ్ళ కళ్ళు ఉండి డబ్బులు ఇప్పించుకొచ్చుకున్నాడు వాడు వరాది, దానికి ఈ అమ్మ వరాది చెప్తే చేస్తానంటది, అంతవరకు చేయనంటది. వాళ్ళని తోలుకొని వస్తాడు వరాది డబ్బులు ఇప్పించుకొని ఆ గుట్ల కింద చెట్ల కింద ఉండి అక్కడక్కడ వాళ్ళ కింద మాట్లాడుకొని పంపిస్తారు. మేడం ఉండి వాళ్ళు ఫోన్ చేయమంటే లేదు మేడం వాళ్ళు ఎత్తలేదు అని చెప్పి ఊరికి నిలబడుకుంటాడు. అంత కథ అంతా వరాదిది ఎంఆర్ఓ మేడం లేదు, అంత వరాది డబ్బు ఇప్పించుకొచ్చి వీళ్ళు పార్ట్నర్ చేస్తున్నారు ఇట్లా ఎంఆర్ఓ మేడం. కలెక్టర్ గారు ఓసారి కలెక్టర్తో కోర్టు నుంచి వచ్చింటే అటు పట్టు మేడం అంటే కోర్టు వచ్చింటే కోర్టుతోనే చేపించుకోమంటారు, కోర్టుతో దాన్ని చూసి మళ్ళీ కోర్టు వాళ్ళు తీర్పిచ్చి పంపించినప్పుడు ఏం చేయాలా, కానీ వాళ్ళు చేయాలా, కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు చేయాలా? కలెక్టర్ ఆఫీస్కి వస్తే వీళ్ళు వచ్చినారా లేదని ఏమని అడిగితే వచ్చినారు వచ్చినారు, ఎన్నేళ్ళ రాబట్టి అప్పుడే నువ్వని చెప్పంటే నేను రాక నుంచి తిరుగుతుందని అని చెప్తుంది. అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా, ఎప్పుడు చేసేది? ఏమన్నా మాట్లాడితే చేస్తాను, 20 తారీఖు చేస్తా, 14వ తారీఖు చేస్తా, 8వ తారీఖు, ఇట్లే డేట్లు దాటించుకుంటూ పోతుంది. మీ అందరికీ నమస్కారం.
అందరికీ జై భీమ్. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గార్లదిన్నె మండలం పెంకిచెర్ల గ్రామానికి చెందిన షేక్ శిక్షావళి భూమిని అక్కడికే ఆ ఊర్లోనే కొంతమంది వ్యక్తులు కబ్జా చేశారు. గత 2 సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాల కిందటి నుంచి కూడా సాగులో వాళ్ళే ఉంటున్నారు. మనకి గౌరవ high court in the court of additional civil judge, junior civil judge Anantapur గారికి రాయడం ఏమంటే, అయ్యా ఇది భూమి వీళ్ళదే, డిఫెండెంట్ కూడా నిల్ అని చెప్పేసి మనకి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడ గమనిస్తే private point 1 Sheikh Shikshavali for defendant nil అని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ గౌరవ ఆర్టీఓ గారు గమనించాలా. అలాగే అదే మండలంలో ఎంఆర్ఓ గారు అది కూడా మీరు గమనించాలా. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ మేము ఈరోజు ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఎన్ని రాస్తా రోకాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలు కూడా గడిచిపోవస్తుంది. అదే నియోజకవర్గానికి గార్లదిన్నె మండలం అదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న బండారు శ్రావణి గారికి ఇది కనిపించట్లేదా? ఈరోజు ఒక వికలాంగుని భూమి, ఈరోజు మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేసినా గానీ మీకు కానబట్టలేదా అని చెప్పి జై భీమరావు భారత్ పార్టీ గతంలో గౌరవ ముఖ్యమంత్రి ఏదో పోక్స్ ఏ కేసు కింద మేము వెళ్తే ఆ రోజు నడిబొడ్డు మీద జై భీమరావు భారత్ పార్టీ కోసం కొట్లాడితే ఈ రోజు జై భీమరావు భారత్ పార్టీ మీద బురదజల్లే వేషాలు వేస్తున్నారు. ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి గమనించాలా. మీరు పేపర్ స్టేట్మెంట్ ఏదో ఇచ్చారనుకుంటా, ఏమని భూ కబ్జాలను సపోర్ట్ చేస్తే ఎమ్మెల్యేని కూడా బర్తరఫ్ చేస్తామని. మీరు వెంటనే బండారు శ్రావణి గారిని కూడా బర్తరఫ్ చేయండి. ఒకవేళ బర్తరఫ్ చేయకుండా ఇక్కడ ఉన్న షేక్ షక్షావాల్ గారికి తన భూమి ఇప్పించకుండా మీ విజయవాడలో ఉన్న టీడీపీ ఆఫీస్ కూడా ముట్టడించడానికి, అలాగే అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి, ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి వెనక రావడం మీకు ఒక్కటే గుర్తు పెట్టుకోవాలా. బహుజనులందరూ ఏకతాటిపైకి వస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తుంగలకు తొక్కే అవకాశాలు ఉంటాయి. మీరు వెంటనే షేక్ షక్షావలి గారికి తన భూమి, ఆయన భూమి ఆయనకి వెనక్కి ఇప్పించుకోకుంటే మేము ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ఇల్లు కూడా ముట్టడించడానికి వెనకాడం. అయ్యా, మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేస్తే ప్రొటెక్షన్ తీసుకొని ఖాళీ చేయాల్సిన బాధ్యతలు మీకున్నాయి. ఆ బాధ్యతలు మరిచి ఈ రోజు గౌరవ గారులున్న ఎంఆర్ఓ కూడా వ్యవహరిస్తున్నారు. మేడం, మీకు ఒకటే చెప్తున్నా, మీకు 48 hours time, 48 hours లోపల మీరు శిక్షావళి భూమి ఇప్పించకపోతే మేమే భూమిలోకి దిగి భూమి విభజించాల్సి వస్తుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయి ఒకసారి గమనించాలా. 48 అంటే బుధవారం రోజు ఇదే టయానికి మేము ఎంఆర్ఓ దగ్గరకు వస్తున్నాం. ఎంఆర్ఓ గారు మీరు స్పందించే ఓకే, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మేము తాళాలు వేసి స్ట్రైక్ చేయడానికి కూడా సిద్ధార్థ వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.